ఓ లాయర్ గారా? ఓ నమస్తే సార్, మీరు ఇలా?
ఆ అశోక్, నీతో పనుండి వచ్చామయ్యా.
నాతో పనా? ఏం పని సార్? రమ్మంటే నేనే ఆఫీస్కి వచ్చేవాడిని కదా సార్.
అదే ఆ భగవాని తమ్ముడు ఆ రుద్ర ఉన్నాడే వాడి గురించే.
వాళ్ళని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ కూడా చేశాం కదా సార్.
దాని గురించే మాట్లాడదామని వచ్చాం.
ఈ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇంకేం మాట్లాడతాం సార్?
అర్థం చేసుకో అశోక్.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్?
ఇది మాకు కావాల్సింది. ఇలా అన్నారు, చాలా బాగుంది.
అశోక్, నువ్వు మేము చేతులు కలిపితే ఈ ఏరియా మొత్తాన్ని దున్నుకోవచ్చు.
అయితే మీరు అనేది ఏంటో నాకు అర్థం కావట్లేదు సార్.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది సార్? ఆ ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ కాగితాన్ని చించేస్తే నీకెంత కావాలో చెప్పవయ్యా.
What you mean
ఆవేశపడక అశోక్.
ఏమీ లేదు అశోక్, జీతం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవడము.
కమిషనర్ గారు, మీరు నా పై అధికారి కనుక నేను ఏమి చేయలేకపోతున్నాను.
అశోక్
అశోక్, నీకెంత కావాలో చెప్పు. బ్లాక్ మనీ ఎంత, వైట్ మనీ ఎంత, నీ ఇష్టం.
ఏయ్
ఏయ్! ఇలాంటి నీచులతో ఇప్పటి వరకు నేను మాట్లాడటమే మీరు చేసిన తప్పురా.
ఏ డీసీపీ, ఏదో నిదానంగా మాట్లాడుతున్నావు కదని రెచ్చిపోతున్నావు. నా వెనక ఎవరున్నారు నీకేమైనా తెలుసా?
అరే, మీ వెనక ఎవరుంటే మాకేంది? I don't care.
అశోక్ ఆ ఎంపీ జితేంద్ర తలుసుకుంటే నిన్ను నామరూపం లేకుండా చేస్తాడు జాగ్రత్త.
రే మీరు ఇంకొక మాట మాట్లాడితే నాకు లంచం ఇవ్వడానికి వచ్చిన నేరం కింద మీ ఇద్దరిని అరెస్ట్ చేసి పక్క సెల్లో పెట్టాల్సి ఉంటుంది జాగ్రత్త
వస్తాం. నిన్ను నీ కుటుంబాన్ని ముక్కలు ముక్కలుగా నరికి మీ శవాలు కూడా దొరకకుండా చేస్తాం
ఆ? పోండిరా.
వస్తాం.